మరొక 24 గంటల్లోనే కన్యారాశి వారికి గజకేసరి యోగం ప్రారంభం జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. నమ్మలేని పెను మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. మరొక 24 గంటల్లోనే వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అసలు కన్యారాశి వారికి ఇటువంటి గజకేసరి యోగం ప్రారంభం కాబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా మారబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలైతే తెలుసుకుందాం. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు మరియు చిత్త 1, 2 పాదముల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని కూడా జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారైతే ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి వీరికి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి వీరు ఉంటారు. కన్యారాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధము కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. వీరికి శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి కూడా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకు కూడా గురి అయ్యే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననేటటువంటి కోరిక వంటి స్వభావాలు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కూడా కలిగిన వారుగా ఉంటారు. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. అనుకూల సమయం అయితే ఉంటుంది. తోటి వారి సహాయ సహకారాలు మీకు పూర్తిగా అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు కూడా మీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన చేసినట్లయితే మీకు మేలు జరుగుతుంది. మంచి ఫలితాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులలో విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగండి. బుద్ధి బలం విశేషంగా పనిచేస్తుంది. వ్యాపారంలో బాగా రాణిస్తారు. పలు విధాలుగా వృద్ధి చెందుతారు. మనోధైర్యంతో చేసే పనులు ఫలిస్తాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఆత్మవిశ్వాసంతో విజయం సాధిస్తారు.
కీలకమైన విషయాల్లో తెలివిగా వ్యవహరించి నలుగురిలోనే కూడా మంచి పేరు సంపాదిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. ఒక వార్త మీ ఇంట చాలా ఆనందాన్ని కూడా నింపనుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రుల సహకారం బాగా ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి శత్రువులు మిత్రులు అవుతారు. మనశ్శాంతి కూడా బాగానే లభిస్తుంది. వీరి జీవితం శుభప్రదంగా కొనసాగుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు చాలా శుభాలను కూడా అందిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల వాతావరణం అయితే కనపడుతుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. కన్యా రాశి వారు వ్యాపారంలో రాణించడం వలన వీరి ఆర్థిక స్థితి అనేది చాలా బాగుంటుంది. వీరి జీవితం అయితే ఈ సమయంలో మెరుగవుతుంది. ఈ రాశి వారు రక్షణ మరియు పోలీసు శాఖలలో ఉన్నత పదవులలో కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు అనేవి వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమించగలుగుతారు. ఈ రాశి వారు ప్రేమించిన వారినే పెళ్లాడడం చేత జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దట్లో వీరు సఫలం అవుతారు. ఈ రాశి వారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలు తెలుసుకుని కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. వాటి ఉత్పత్తుల కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తిని కూడా వ్యక్తం చేసే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనపడుతున్నాయండి. ఈ రాశి వారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను ఒప్పించినప్పటికీ చివరకు వారి అర్థం చేసుకుంటారు. స్నేహానికి వీరు ప్రాణం ఇస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వీరికి పరిచయమై సన్నిహితంగా మెలిగే స్నేహితులు కూడా కలిగి ఉంటారు. స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతో కూడా ముందే ఉంటారు. ఈ రాశి వారికి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతూ ఉంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు అనేవి వచ్చినప్పటికీ వాటిని తేలిగ్గా అధిగమిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ వంటి కోర్సుల్లో రాణిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వాటికి బాధ్యులను చేస్తూ సంఘటనలు జరుగుతాయి. ఫలితంగా ఈ రాశి వారు కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని కొనసాగిస్తారు. వీరి సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను కూడా వీరైతే తీసుకుంటారు. ఈ రాశి వారి వ్యక్తిత్వం అసామాన్యం. దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారుగా కూడా ఉంటారు. ఎంతటి కార్యాన్నైనా సరే సాధించుకునే సామర్థ్యం వీరికి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారి యొక్క ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు పరిస్థితి ప్రతికూలించి అనారోగ్య సమస్యలు కూడా తల ఎత్తుతాయి. వాటిలో ముఖ్యంగా ఉదరచర్మ సంబంధిత తదితర అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన, ఈ కన్యారాశి వారు వీటి వలన అనేక సమస్యలను అధిగమిస్తారు. కన్యారాశి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశిముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది, శుభ ఫలితాలు కూడా పొందుతారు. ఈ రాశి వారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. కన్యా రాశి వారి అదృష్ట సంఖ్యలు 2, 3, 5 మరియు 6. ఈ రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీంతో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు చాలా అదృష్ట బలాన్ని కూడా పెంచుతుంది. మీరు బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు, పానీయాలు, పండ్ల రసాలు, స్మూతీస్, కాఫీ మొదలగునవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తినవచ్చు. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి పూర్తి విముక్తి పొందుతారు. కొత్త బట్టలు ధరించే ముందుగా వాటిపైన కొన్ని చుక్కల గంగాజలం చల్లి తర్వాత ధరించండి. పూజా వస్తువులను విక్రయించే దుకాణాలలో గంగాజలం మీకు లభిస్తుంది. మద్యము, మత్తు పానీయాలు లేదా మరే ఇతర మత్తు పదార్థాలను కూడా మీరు అసలు స్వీకరించవద్దు. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలు మరియు విపరీతమైన దురదృష్టాన్ని తెస్తాయి. చూసారు కదండి, ఈ కన్యారాశి వారి గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.